దారి మధ్యలో టైర్ ప్యాచ్ పడింది బ్యాక్ టైర్ది. ఈ రోజు లక్ ఏంటి మరి ఎంత దారుణం కలిసి వచ్చేసింది నాకు.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి, రా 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 రా.
సేమ్ నిన్న వేసుకున్న డ్రెస్సే. ప్రస్తుతానికి అయితే కనుక ఇంకా చెక్అవుట్ అవుతున్నాం. టైం అంటే టైమే, టైం వచ్చేటప్పుడు 6 o'clock అయింది. కంపల్సరీ ఇంక వెళ్ళిపోవాలని చెప్పేసి కిందకైతే ప్యానేస్ అన్ని ఫిట్ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకా మన రైడింగ్ జాకెట్ ఇంకా వేసుకుని మనం కూడా సిద్ధం అవ్వడమే. మేము నిన్న నైట్ స్టే చేసిన ప్లేస్ ఇదే, చూసారుగా మొత్తం అన్ని ఎక్కడ పడితే అక్కడ. నైట్ అయితే కనుక ఇవన్నీ కూడా ల్యాప్టాప్లో ఛార్జర్లు అన్నీ పేర్చుకుంటూ వచ్చేసాను. ఇంకా నైట్ అన్నీ ఛార్జింగ్ పెట్టుకుని పడుకుని పోయాను అనమాట. వాష్రూమ్ కూడా ఓకే, బట్ మెయింటెనెన్స్ అయితే కనుక కొద్దిగా ఇబ్బంది. మనం ప్రస్తుతానికి అయితే గచ్చిబౌలి దగ్గర ఉన్న ప్రైడ్ ఇన్ హోటల్ దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చేటప్పటికి 3000 పడింది చేంజ్. నేను ఏం పట్టించుకోలేదు, మొత్తం అన్ని ఆన్లైన్ చేసుకున్నారు. నేనైతే కనుక వచ్చాను, చిన్న పని ఉంటే బయటికి వెళ్ళాను, మొత్తం చూసుకుని ల్యాప్టాప్ లో మొత్తం డేటా అంతా కాపీ చేసుకుని పడుకుని పోయాను అంతే. నైట్ వెహికల్ అయితే కనుక సెల్లార్లో పార్క్ చేశాను నేను. ఇంకా బండి ఎక్కేసి వెళ్ళిపోవడమే, ఇంకా మళ్ళీ ఎక్కి దిగి అదంతా డబల్ పని అబ్బా. ఇంక అందుకని చెప్పేసి డైరెక్ట్గా గోప్రోలో మాట్లాడతాను. బెల్గాంకి రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం. Day 2 early morning 6:34 అయింది. 6 o'clock start అవుదాం అనుకున్నాం, 6:34 అయింది. ఇంకా ఆల్మోస్ట్ అనుకున్న టైం ఏమవుతుందిలేండి, ఎప్పుడు కూడా లేట్ అవుతుంది కదా. మాట్లాడుతుంటే మొత్తం హెల్మెట్ అంతా ఫాగ్ పట్టేస్తుంది. నిన్న నైట్ అటు ఇటు తిరుగుతా అలా మళ్ళీ రిటర్న్ రూమ్కి వచ్చేటప్పటికి 10 అయిపోయింది. రికార్డ్ చేద్దాం అనుకున్నాం కానీ బయటికి వెళ్ళి ఇప్పటికే వీడియోలు అంతా చాలా ఎక్కువైపోద్దేమో అనిపించి అందుకని చెప్పి రికార్డ్ చేయడం అయితే మానేశాను. సో యాజ్ యూజువల్ నేనైతే కనుక ఎప్పట్లానే మిడ్లోకి వెళ్ళిపోతా. ఈ ట్రాఫిక్ క్లియర్ అయ్యేంతవరకు హైవే ఎక్కితే కనుక తెలిసిందే కదా, కనపడిన కూడా కనపడిన వీళ్ళకి. ఈ రోజు అయితే కనుక కొంచెం కంఫర్ట్ ఉంది. బ్యాక్ ప్యాక్ అన్నది కొంచెం బ్యాక్ అయితే టై చేశారు. మాకంటే ఒక గోవా రైడ్ అన్నది గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం వాట్సాప్లో. ఇంకా అందులో లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నాం సేఫ్టీకి, ఎందుకంటే నేను ఎక్కడైనా మిస్ అయినా వీళ్ళు ఎక్కడైనా మిస్ అయినా కానీ చూసుకుని వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. సో దానికోసమనే ఇదంతా మంచి చూసారా, అయ్యా బాబోయ్ మరీ దారుణంగా ఉంది మంచి అయితే, మొత్తం కవర్ చేస్తుంది, ఏం కనపట్లే. సైడ్ ఇందాక గోపురం అయితే రికార్డ్ చేయలేదు, మొత్తం చూడండి ఇదంతా. చాలా దూరం వచ్చిన తర్వాత ఇక్కడైతే కనుక వ్యూ అయితే చాలా బాగుంది. మొత్తం రెండు వైపులా కూడా కొండల్లాగా ఉండి దాని మీద చెట్లు ఉన్నాయి. ఇటువైపు అంతా మొత్తం కొండ, దాని మీద చెట్లు ఉన్నాయి. అటు సైడ్ వచ్చేటప్పటికి స్లైట్గా స్లోప్ ఉంది. ఇంకా ఊరు పేర్లు చూడండి, కిందేమో ఇంగ్లీషు, పైన లాంగ్వేజ్ మారిపోయింది. నిర్నా బాగుంది ఊరి పేరు కూడా. ఈయన చూసారా హీరోలా వస్తున్నారు, ఇంక మామూలుగా లేదు. ఇంకా ఈయనైతే కనుక టర్నింగ్స్ ఆ మీటియర్ మీద ఒక రేంజ్ లో ఉంది. తల్ మడ్గి ఏమో నోరు కూడా తిరగట్లేదు బాబు ఈ పేర్లు అయితే నాకు. బాగుంది. ఇలాగ రెండు కూడా మొత్తం చూడడానికి రెండు కళ్ళు నిండుగా ఉంది. రైట్ లెఫ్ట్ వెహికల్స్, మధ్యలో నేను.
వద్దంకెర ఊరి పేర్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడైతే కనుక. ఇంకా బెల్గాంకి 420 కిలోమీటర్స్ ఉంది. నుంచి డ్రైవ్ చేస్తే భలే ఉంటది. ఈయన చూసారా, సోలాపూర్కి ఇంకా 147 కిలోమీటర్స్. వెహికల్ అయితే కనుక ఇక్కడ పార్క్ చేసేస్తున్నా. మనం చిన్న టిఫిన్ బ్రేక్ అయితే తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇంకో మనకైతే కనుక ఇంకో రైడర్ పరిచయం అయ్యారు. అదైతే కనుక ఆయనకి వీళ్ళు బాగా తెలుసు అంట. సో మనం అయితే కనుక ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. వెహికల్ అయితే కనుక మొత్తం స్టిక్కర్స్ అయితే అంటిస్తారు, చూపిస్తాను చూడండి వెహికల్ అంతా కూడా. HD adventure black, so 3 SDs. So vehicle అయితే కనుక చాలా బాగుంది ఇది. మొత్తం అన్నీ కూడా చూడండి, మొత్తం డెకరేట్ చేశారు జెర్రీ క్యాన్స్తో సహా. మొత్తం ఫ్యాన్ చేసి చూడండి, మొత్తం ఫిక్స్ చేస్తారు ఇదంతా. ఈయనే వినయ్ గారు. సార్ హాయ్ బ్రో, మీ పేరేంటి బ్రో? Yeah okay, Sunny. చూడండి, మనకు ఒక్క రైడరే పరిచయం అయ్యారు అనుకుంటే ఇప్పుడు చాలా మంది రైడర్స్ వచ్చారు. ఇదిగోండి సరే, మొత్తం అందరూ కూడా బైకర్సే. చాలా వరకు మన ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారు. మొత్తం చూడండి, రైడర్స్ అందరూ కూడా నాతో చాలా బాగా కొలాబరేట్ అయ్యారు. ఇంక చూసారుగా, ఇది వచ్చేటప్పుడు BMW, ఇంకా అలాగే డ్యూక్ 390 అడ్వెంచర్, ఇంకో క్లాసిక్ కూడా వచ్చింది. క్లాసిక్ సారీ, బుల్లెట్ 350, ఇంకో డామినార్. మీకు ఫ్రంట్ వ్యూ చూపిస్తాను చూడండి. మీటర్ 650 మన బండి అది, బుల్లెట్ 350. ఈ 3 వెహికల్స్ ఆల్రెడీ చూసారుగా. LD adventure నాదొక్కటే వైట్ కలరు, ఈ రెండు కూడా బ్లాకే. ఓకే, హిమాలయన్ కూడా వచ్చింది. ఇంకా నా చివరి ఉంది. ఇప్పుడు ఒక ఫ్యూయల్ స్టేషన్ కోసం అయితే ఆగాం. చూసారా, మొత్తం బైకర్స్ అందరూ కూడా ఇక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేశారు. బా, ఈ యాంగిల్తో భలే ఉంది కదా వ్యూ, ఎక్స్ట్రాడినరీ భలే ఉంది కదా వ్యూ. గ్రూప్ రైడ్ అంటేనే హ్యాంగ్ చేయటం అబ్బా, ఇంకా అలా ఇలా కాదు, కంటిన్యూస్గా. ఇంకా వీళ్ళు కూడా ఇంకా మనతో పాటు కలిసి రైడ్ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి ఏ బైక్లు ఏంటి ప్రతిదీ కంపెనీలు చేసుకుంటాను. ప్రస్తుతానికి అయితే కనుక ఈ ఊరి పేరు చాలా డిఫరెంట్, బాస్కో మోట అంట ఊరి పేరు. ఎస్కార్ భలే ఉంది. ఇదంతా చూడండి, ఇదేం కోట, ఇది ఎంత పెద్దగా ఉంది. మొత్తం ఇదంతా కూడా కొండ నుంచి మనం కింద దిగుతున్నట్టు ఉంది. అది చూడండి ఎంట్రన్స్, అక్కడ కనుక ఫొటోస్ తీసుకుంటే భలే ఉంటుంది. ఏంటో కానీ తెలియదు కానీ ఎంతగా అది. ఇదేమో చిన్న లేక్ లాగా ఉంది ఇదంతా. ఫోర్ట్ బాగుంది. మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆగారు మన వాళ్ళు, నా కోసమే అనుకుంటా.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి, రా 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 రా.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్. నువ్వు ధోని, నీకో టీము. నువ్వంత హార్ష్గా మాట్లాడు.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
డ్రోన్ షాట్ అన్ని కూడా చాలా బాగా చేసాం. రైడర్స్ కూడా అందరూ కూడా ఉన్నారు అక్కడ. టైం వచ్చేటప్పటికి 11:54. సోలాపూర్కి ఇంకా 32 కిలోమీటర్లు ఉంది. కుర్రాలు వెనకట్లు చాలా ఉన్నాయి కనిపించే, కానీ రికార్డ్ చేద్దాం గోప్రో ఆన్ చేసే లోపల వెళ్ళిపోయింది ఫ్రంట్కి. దారి మధ్యలో టైర్ ప్యాచ్ పడింది బ్యాక్ టైర్ది. అయ్యో బాబాయ్, దోసుకుంటూ వచ్చేటప్పుడు చుక్కలు అయితే చూస్తాను నేను. ఇంకో ప్రస్తుతానికైతే నా బండి చేస్తున్నారు. ఫైనల్గా అయితే టైర్ అయితే తీస్తాను నా బైక్ది. ఓకే, టైర్ వేయించుకున్నదా మాట్లాడతా. నిజంగా చెప్పాలంటే పులుసు కారిపోయింది నాకు. తెలుగులో ఇంకెంతకంతగా మంచిగా చెప్పలేకపోతున్నాను నాకైతే. అయ్యో బాబాయ్, ఒక రైడర్కి ఉన్న కష్టాలు ఏంటంటే అసలు అసలు ఇప్పుడే నేను ఫేస్ చేస్తున్నాను నిజం చెప్పాలంటే. ఓకే, టైర్ అయితే కనుక ఫిట్ చేస్తుందా మళ్ళీ మాట్లాడదాం. ఇంకా నిజం చెప్పాలంటే మాట్లాడే ఓపిక కూడా లేదు. అది దోసేటప్పటికి అయిపోయాను మొత్తం కూడా. ట్యూబ్లెస్ ఇచ్చినా పోను వెహికల్ అన్నది విత్ ట్యూబ్ ఇచ్చాడు. ఒకటంటే అనుకోవచ్చు, రెండు ప్యాచ్ల పని. ఈ రోజు లక్కేటి మరి ఎంత దారుణం కలిసి వచ్చేసింది నాకు. ఫస్ట్ టైం నా బండిని ఎప్పించడం. గట్టిగా దీని మీద 4000 కిలోమీటర్లు కూడా తిరగలేదు, అప్పుడే ప్యాచి. అప్పుడప్పుడు సిచ్యువేషను ఇలా దుబ్బేస్తా ఉంటుంది. ఇంకా వేస్తున్నారు, ఇంక వేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవ్వాలి రైడ్ అన్నది. ఇక్కడ కొత్త ప్రాసెస్ వేస్తున్నారు పంచర్లు అయితే కూడా. అదేదో హీట్ అవుతుంది, దాని మీద పెడితే హీటర్ లాగా చాలా డిఫరెంట్గా వేస్తున్నారు. అసలు లోనకెళ్ళి చూద్దాం మనం ఎలా వేస్తున్నారు ఏంటన్నది. అలా పెట్టి దాని మీద పంచర్ వేస్తున్నారు అనమాట. టైర్ పంచర్ వేయడానికి 20 మినిట్స్ పడతారంట. అయ్యో బాబో, ఈ టైర్ పంచర్ వేసిన తర్వాత మళ్ళీ అది ఫిక్స్ చేయాలి, అదో తలపోటు. ఇంకో మనోడే నిజంగా ఒక రైడ్కి ఉన్న క్వాలిఫికేషన్స్ అయితే మనోడు చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. బైక్ ఆగినప్పటి నుంచి మనోడే నాకు సపోర్టివ్గా ఉన్నాడు అనమాట. ఇంకో వైట్ కలర్ టీ షర్ట్ వేసుకుని కూర్చున్నారు కదా, తనే. చూసారా పాట పాడుతున్నారు.
ఇప్పుడే వీళ్ళు లంజోడ్లు రోడ్డు మీద వేసేస్తారు వీళ్ళు.
ఎస్ సార్, అదే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది నిజంగా. నేనైతే కనుక బండి ఇలా ఎగిరింది అది. నా ఒక్క వెహికల్ అనుకున్నా, ఈ వెహికల్ కూడా ప్యాచ్ పడింది. సేఫ్టీకి ప్రీ చెక్ చేస్తే తెలిసిందనమాట.
అంతా ఇటువలేనండి.
అంతా నా వల్లే. ఫైనల్గా నా బండి పులి అయిపోయిందో. ఇంకో ప్రస్తుతానికి అయితే కేవలం నా కోసం మాత్రమే ఇంతమంది రైడర్స్ ఆగిపోయారు. ఇంక ఈ బ్రో అనేది నన్ను అయితే కనుక సర్వైవ్ చేసింది. పేరు వచ్చేటప్పటికి ధ్రువ్. టైం 2:34 అయింది. మనం ఇప్పుడు బెల్గాం దాటి అంబోలి దగ్గర ఆగాలి. యాక్చువల్లీ ప్లాన్ దేనికోసం చేయండి ఏంటంటే, రైడర్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా అంబోలి దగ్గర ఆగుతున్నారు. ఇప్పటి వరకు అయితే 825 కిలోమీటర్స్. అసలు ఈ రోజు వచ్చేటప్పటికి మ్యాక్స్ 680 కిలోమీటర్ మనం వెళ్ళాల్సిన ప్లేసు. కానీ మనం అయితే కనుక ఇంకా ఎక్స్టెండ్ పెంచుకున్నాం, ఆల్మోస్ట్ ఒక 70-80 km అంత చేంజ్. ప్రస్తుతానికి మనం లీడ్ చేస్తుంది అయితే ఈయనే. ఫోర్త్ ఫ్యూయల్ స్టేషన్. ఇక్కడ లీటర్ పెట్రోల్ వచ్చేటప్పటికి 106.61. ఓకే, మళ్ళీ ఫుల్ ట్యాంక్ కొట్టేస్తున్నాను. ఎన్ని లీటర్లు ఎక్కుద్దా ఏంటో. ఇక్కడ 11 లీటర్లు, అందులో తగ్గేదే లేదు, నాకు తెలుసు కదా. ఫోర్త్ ఫ్యూయల్ స్టేషన్ కూడా సక్సెస్ఫుల్గా కొట్టించేసుకున్నాం. ఇక ఇక్కడ నుంచి గోపురాలు కనబడుతుందో లేదో తెలీదు, పవర్ని జనరేట్ చేస్తాయి కదా ఆ ఫ్యాన్స్ అయితే కనుక అక్కడ ఉన్నాయి. చిన్నప్పుడైతే కనుక ఎదర ఇలా పెట్టుకుని సైకిల్ పట్టుకుని వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడేమో డైరెక్ట్గా వాటినే చూస్తున్నాం. వాటి నుంచి కరెంట్ అన్న జనరేట్ అవుద్ది. మొత్తం ఇలాగా పైకి వెళ్ళి పైన అంతా కూడా ఫ్లాట్ ఉంది ఈ కొండ అయితే మాత్రం దగ్గర నుండి. ఇంకా ఆ కొండ కూడా సేమ్ యాస్టీజ్ అలాగే ఉంది. ఇదేమో రౌండ్ ఉంది, రెక్టాంగిల్ బిట్లా వచ్చింది అది. ఇదైతే కనుక కరువుస్ కొండ అంతా కూడా ఇలాగ ఇలాగా ఇలాగ వచ్చినాయి, పాము కరువులాగా. పాము వెళ్తున్నప్పుడు కరువుస్ వస్తాయి చూడండి, అలా వచ్చినాయి ఈ కరువుస్ అన్ని. మీకు కనిపిస్తుందా? జస్ట్ ఇప్పుడే కురుద్వార్ బస్ స్టాండ్ దాటాం. ఇంకా మనం కురుద్వార్ ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. అమ్మ, ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ సడన్గా ఉన్నారా చిన్న బొక్కలోంచి కూడా డైరెక్ట్గా వచ్చేస్తున్నారు బళ్ళు వేసుకుని. అసలు ఇంకా హార్న్ కొడుతున్నా కానీ చూడే ఇంకో పక్క వెళ్ళరు. ఇంకా ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిందే రోడ్డు. హార్న్ కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు సరిగ్గా. మహారాష్ట్రలో దొంగల బండి. మొత్తం ఇవన్నీ కనిపించేవన్నీ కూడా చెరుకులే. చెట్టు చూడండి, దగ్గర దగ్గర 100 సంవత్సరాలు ఉంటాయంటారు ఈ చెట్టుకి. భలే ఉంది కదా చెట్టు అయితే. ఒకటి కూడా కాదు, ఒకటి రెండు చెట్లు. అమ్మ బాబాయ్, 3 చెట్లు. ఈ రెండు చెరుకు ఫ్యాక్టరీలు అనుకుంటా. కంటిన్యూస్గా మొత్తం ఇదంతా చెరుకే, మొత్తం ట్రాక్టర్లు అన్నీ కూడా. ఇంకా అంబోలీకి 96 కిలోమీటర్స్ ఉంది.
ఇదంతా చూసారా, భలే ఉంది కదా, మొత్తం ఎన్ని గేదెలే. వీళ్ళు చూడండి, వీళ్ళు ఇంకా ఎక్కడే స్టే చేస్తున్నారు మొత్తం అందరూ కూడా. చూడండి చిన్న చిన్న పాకలు కట్టుకుని భలే ఉంది కదా. టైం అయితే 7:30 అయిపోయింది. చూసారుగా. ఇంకైతే కనుక మేము పార్కింగ్ లైట్స్ అయితే వేసుకుని ఇంకా మేము ముగ్గురమే రైడ్ చేస్తున్నాం. వాళ్ళైతే కనుక ఇంకా వెనకాతలు ఉన్నారు, చాలా స్లోగా వస్తున్నారు. ఈరోజు అన్ని రికార్డులేనాయి. ఫస్ట్ టైం ఎక్కువ రైడ్ చేశాను, అలాగే కంటిన్యూస్ రైడ్ చేశాను, అలాగే కంటిన్యూస్గా రోడ్ బ్లాగ్ మాత్రమే తీశాను. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే కనుక చాలా బాగుంది. చాలా చిన్న రోడ్లోంచి వెళ్తున్నాం, ఇంకా మేము ముగ్గురమే. అక్కడక్కడైతే ఇల్లులు కనబడుతున్నాయి, అసలు మనుషులు కనబడట్లేదు ఇల్లులు ఉన్నా కానీ. ఎదరెక్కడో ఒక బైక్ కనబడుతుంది అంటే మేము ముగ్గురమే ఈ రోడ్డు అంతటికీ రాజులు. హొన్యాకి ఈ ఊరి పేరు వచ్చేటప్పటికి ఇప్పుడే జస్ట్ బోర్డు చూసా, గోవా, గోవాకి దారి. ప్రస్తుతానికైతే ఒక ఊర్లోకి వచ్చాం. ఓకే, చాలా చిన్నదనమాట రోడ్డు ఇదైతే. హే భలే ఉంది ఊరు ఇదంతా కూడా, చిన్న సందులోంచి ట్రాఫిక్ లేదు ఏం లేదు, బాగానే ఉంది, పర్లేదు వెళ్ళిపోవచ్చు, బాగుంది. జస్ట్ ఇప్పుడే రైడర్స్ కలిసారు. ఎదురైతే కనుక చిన్న బ్రేక్ తీసుకున్నాం. మళ్ళీ వీళ్ళైతే కనుక వేరే రూట్ నుంచి వచ్చారు. బాగున్నాయి సందు పక్క నుంచి చిన్న రోడ్లు, అలాగే చిన్న చిన్న ఇల్లులు, భలే ఉంది ప్లేస్ అంతా కూడా. అంతా కూడానే ఇది పాతకాలపు ఇల్లులు ఉంటాయి చూడండి, అంతా కూడా అలాగే ఉంది చూడండి. ఇదంతా కూడా పాతకాలపు ఇల్లే, కానీ కలర్స్ మాత్రం అట్రాక్టివ్గా కనబడుతున్నాయి. ఇంకోండి ఇది కూడా పాతకాలపు ఇల్లే. ఇప్పుడే ఎంత అట్రాక్టివ్గా ఉందంటే అదే ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకెంత బాగుంటుంది. మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది ఏదేమైనా. Sindhudurg, welcome to Sindhudurg. బాగుంది బోర్డు కూడా, కరెక్ట్గా అడవిలో కలిసిపోయినట్టే భలే ఉంది బోర్డు కూడా. ఎలా అంటే థ్రిల్లర్ సినిమాస్ ఉంటాయి కదా, ఆ థ్రిల్లర్ మూవీస్లో బోర్డులు ఉంటాయి చూడండి, అలా ఉంది. ఫైనల్గా దుర్వాన్కూర్ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. Veg and non veg restaurant, Italian breakfast, ఇది కదా మనకు కావాల్సింది. రూమ్స్ ఎలా ఉన్నాయేంటో, రెస్టారెంట్ అయితే కనుక చూడ్డానికి సూపర్ ఉంది.
ఓకే, నా వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేస్తాను. కరెక్ట్గా ఉంది ప్లేస్ అయితే కనుక. మనం ఫైనల్గా అయితే కనుక దుర్వాన్కూర్ హోటల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. రూమ్ అయితే కనుక చాలా బాగుంది. వెహికల్ ఎక్కడ పార్క్ చేస్తాను చూపిస్తాను చూడండి. దుర్వాన్కూర్ పార్కింగ్ లాంగ్ అయితే వెళ్తున్నా. Okay, let's go. Durvankur rooms available. మన వెహికల్స్ అయితే ఇక్కడ పార్క్ చేసా. ఇంకో BMW vehicle కూడా వచ్చి పార్క్ చేశారు. మన పార్కింగ్ పక్కనే మన రూమ్ అనమాట. బాగుంది వ్యూ అయితే కనుక చూడడానికి. మొత్తం లైట్స్ ఇవన్నీ పెట్టి చాలా నీట్గా చేశారు. ఇక్కడ సరదాగా కూర్చొని సొల్లేసుకుంటే భలే ఉంటుంది. క్యాంప్ ఫైర్ అయినా చాలా బాగుంటుంది ఇక్కడ. వాళ్ళైతే కనుక ఏం తీసుకుంటారో తెలియదు. ఒక బెడ్కి వచ్చేటప్పటికి 3 బెడ్స్ ఉంటాయి. అదైతే తీసుకుందాం చూస్తున్నారు. ఒక రూమ్కి అయితే 6 బెడ్స్ అంట, అందులో చూస్తున్నారు.
ఇదే మేము స్టే చేస్తున్నాను. మనం ఇంకా మార్నింగ్ మాట్లాడుకుందాం. డే 3 వీడియో అన్నది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.